హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఛానల్ అసలు నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను, నా ఛానల్ అసలు ఎలా monetization అయ్యింది, monetization ప్రాసెస్ ఏంటి, అసలు ఏ monetization అయిన తర్వాత ఎలా ఉంటుంది, మనకి శాలరీ అసలు ఎలా వస్తుంది ఏంటి అన్నీ కూడా మీకు ఇది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలాగే నా youtube journey, నేను చేసిన తప్పులు, నేను చేసిన తప్పుల వల్ల ఇప్పటి వరకు నేను ఫేస్ చేసిన ఇబ్బందులు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూసి మీకు కొత్త క్రియేటర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతాయి. సో లాస్ట్ వరకు చూడండి, ఒక లెవెన్ మినిట్స్ ఆఫ్ టైమ్ని కొంచెం స్పెండ్ చేయండి ఇక్కడ. సో నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. వీడియో అంతా చూసి నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అదైతే ఫ్రీనే. సో నేను ఛానల్ వచ్చేసి seventh June two thousand twenty ఫోర్లో అయితే స్టార్ట్ చేశాను. అంటే ఇంకొక వన్ వీక్ అయితే వన్ ఇయర్ అయిపోతుంది. బట్ నాకు ఇప్పటికి కూడా వన్ శాలరీ రాలేదు. కాకపోతే monetization అయితే అయిందండి. monetization రూల్స్ ఏంటి అంటే కనుక మనకి thousand subscribers, four thousand watch hours అయితే రావాలి. చాలామంది ఏమంటారంటే monetization అవ్వడం చాలా కష్టం అంటారు. కానీ నేనేమంటానంటే monetization అవ్వడం చాలా ఈజీనే, కానీ శాలరీ రావడమే చాలా కష్టం. నా ఫే నా నా సిచ్యువేషన్లో అయితే మేబీ లక్ ఉండి బాగా క్లిక్ అయితే కనుక శాలరీ కూడా ఈజీగానే వచ్చేస్తుంది. అది నార్మల్, మన లాంటి పీపుల్కి అంత లక్ ఉండదు. బాగా సెలబ్రిటీలు, బాగా అట్లా బాగా ఫేమ్, డ్యాన్స్లు అలా వేసే వాళ్ళకైతే బాగా youtube కూడా పుష్ చేస్తుంది అనమాట. అందరూ కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. సో మనం ఏంటంటే వ్లాగింగ్ ఛానల్ కాబట్టి మనం మనం రోజుకి అలవాటు అవ్వాలి. సో మనం ఖచ్చితంగా రోజుకు ఒక వీడియో గ్యారంటీగా పెట్టాలి. నేను ఫస్ట్ నుంచి కూడా ఛానల్ స్టార్ట్ చేయడమే అసలు మా వారికి తెలీదు, ఎవ్వరికి తెలీదు. నేను సెవెంత్ జూన్ ఈవినింగ్ అట్లా కూర్చొని ఆలోచిస్తా ఆలోచిస్తా ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. అది మా వారికి కూడా చెప్పలేదు. యాక్చువల్లీ నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉందన్నమాట, ఇంట్రెస్ట్ ఉంది. బట్ మా వారు ఒప్పుకోలేదు. ఇంకా అప్పుడు కూడా నేను ఇట్లా స్టార్ట్ చేశానని నెక్స్ట్ డే అయితే చెప్తే ఇంకా మా వారు ఏమన్నారంటే బాబు వీడియోస్ వరకు పెట్టు, నీ వీడియోస్ ఏం పెట్టద్దని చెప్పారు. సరే అని చెప్పి కొన్నాళ్ళు బాబుయే పెట్టాను. తర్వాత నేను పీసీఓడి గురించి చెప్తానని పీసీఓడి వీడియోస్ పెట్టాను. తర్వాత ఇంక ఇలా కాదు, పీసీఓడి గురించి ఒక టూ త్రీ ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ చేసిన తర్వాత ఇంకా పీసీఓడి గురించి ఏం లేదు, ఓన్లీ బాబుయే పెట్టినా సరే మళ్ళీ అది youtube లో కరెక్ట్ కాదు, స్ట్రైక్స్ వస్తాయి అది ఇది అని చెప్పి చూశాను అనమాట. సరే రిస్క్ ఎందుకులే, వ్లాగింగ్ ఛానల్ లాగా చేంజ్ చేసుకుందాం, వ్లాగింగ్ చేద్దామని వ్లాగింగ్కి అయితే చేంజ్ చేశాను. ఆ చేంజ్ చేయడమే అసలు నాకు చాలా కష్టమైంది. నా దగ్గర మంచి ట్రైపాడ్ లేదు, మంచి కెమెరా ఫోన్ లేదు, మైక్ లేదు, మినిమం బేసిక్ నీడ్స్ కూడా లేవు నా దగ్గర. అలాగే స్టార్ట్ చేసేసాను. ట్రైపాడ్ కూడా నేను ఛానల్ స్టార్ట్ చేసిన టూ త్రీ మంత్స్ తర్వాత తీసుకున్నాను. అది కూడా మా అమ్మ వాళ్ళని అడిగితే ట్రైపాడ్కి ఇచ్చారు. అది నేను ఒక వరస్ట్ ట్రైపాడ్ తీసుకున్నాను సిక్స్ హండ్రెడ్ పెట్టి. సో ఎప్పుడైనా కానీ youtube ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం మంచిగా మంచివి తీసుకోండి, ఒక్కసారి ఇన్వెస్ట్ చేసేలాగా.
నేను అది బాగాలేదని చెప్పి మళ్ళీ అమెజాన్లో త్రీ హండ్రెడ్ పెట్టి వేరే వాళ్ళు చెప్పారని తీసుకొని మళ్ళీ అది బాగాలేదు, అది బాగాలేదని మళ్ళీ ఇప్పుడు మా వారు తీసుకున్నారు వేరేది, అదైతే బాగుంది. అప్పటికే నేను ఛానల్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ పైనే అయిపోయిన తర్వాత ఒక మంచి ట్రైపాడ్ అయితే తీసుకున్నాం ఫైనల్గా. అట్లా ఉంటుంది. సో మెయిన్ మనకి ట్రైపాడు, మంచి కెమెరా ఉండాలి, అలాగే video clarity, audio clarity main. ఒకసారి నా పాత వీడియోస్ అన్నీ చూస్తే కనుక నేను మాట్లాడను అనమాట, చదువుతాను, న్యూస్ పేపర్ చదువుతాను చూసారా, లేదంటే ఒక బుక్లో ఒక పోయం కానీ ఒక పారాగ్రాఫ్ కానీ అలా చదువుతాను చిన్నప్పుడు. అలా చదువుకుంటా వెళ్ళేదాన్ని. ఇట్లా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ఇట్లా ఉండేది కాదు. కంటిన్యూస్గా రిపీటెడ్ వర్డ్స్ వచ్చాయన్నమాట, అయితే అయితే లేకపోతే సో సో అని అట్లా కంటిన్యూస్గా అట్లా వచ్చేది. ఎందుకంటే మనకు అలవాటు లేదు కదా ఇట్లా మాట్లాడడం, ఒక ఫోన్ తోటి మనం మాట్లాడడం, మన ఎదురు కాన్వర్సేషన్కి ఎవ్వరూ ఉండరు. అది కూడా చాలా ప్రాబ్లం అయింది నాకు. అసలు ఆ సిచ్యువేషన్కి అడ్జస్ట్ అవ్వడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు నియర్లీ ఛానల్ స్టార్ట్ చేసినాక కూడా ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ అలా అయిపోయింది. సో స్టార్టింగ్లో నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు సబ్స్క్రైబర్స్ కానీ వీక్లీ హండ్రెడ్ మెంబర్స్ అట్లా వచ్చేసారు. ఒక ఛానల్ స్టార్ట్ చేసిన టూ అండ్ హాఫ్ మంత్స్కే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. అండ్ monetization వచ్చేసి నాకు నవంబర్లో మినీ monetization అయింది, నవంబర్ థర్డ్న. మినీ monetization అయిన దగ్గర నుంచి మనకి అమౌంట్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట, dollars యాడ్ అవుతాయి. మినీ monetization కూడా నాకు లాంగ్ వీడియోస్కే అయ్యాయి, షార్ట్స్కి అయితే నాకు అవ్వలేదు. షార్ట్స్కి అయితే థర్టీ డే నైంటీ డేస్ లోపు టెన్ మిలియన్ వ్యూస్ అవ్వాలి. అదే షార్ట్స్ లాంగ్ వీడియోస్ అయితే వన్ ఇయర్ లోపు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ లేదంటే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మినీ monetization అవుతుంది. మినీ monetization కి five hundred subscribers, three three thousand watch hours ఉంటే సరిపోయిద్ది. నాకు అప్పటికే టూ థౌజండ్ పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, two three three thousand five hundred పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయింది. నాకు మినీ monetization అయిపోయింది నవంబర్ థర్డ్న. ఇంకా దాని తర్వాత నాకు డిసెంబర్లో ఫుల్ monetization అయిపోయింది. నేను monetization అవ్వడానికి ప్రతిరోజు కూడా లాంగ్ వీడియో అయితే పెట్టేదాన్ని, ఒకే టైంకి పెట్టేదాన్ని కాదు. స్టార్టింగ్లో నాకు తెలిసేది కాదు, వన్ ఓ క్లాక్కి, ట్వెల్వ్ ఓ క్లాక్కి, లెవెన్ ఓ క్లాక్కి, టెన్ ఓ క్లాక్ అట్లా టైమ్స్ అన్నీ చేంజ్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి లెవెన్ ఓ క్లాక్ అయితే లాంగ్ వీడియో పెడతాను. బట్ స్టిల్ ఇప్పటికి కూడా నా షార్ట్స్కి అయితే ఒక టైమింగ్ లేదు, ఎప్పుడు పెడుతున్నాను అనేది ఒక టైమింగ్ లేకుండా అయిపోయింది. youtube లో ఏంటంటే ఏదైనా కానీ ఒక టైంకే పెట్టాలి, ఒక టైంకి కాకుండా ఎప్పుడంటే అప్పుడు పెడితే youtube కూడా అంతగా పుష్ చేయదన్నమాట. రోజు ఒకే టైంకి పెట్టడం వల్ల youtube కూడా ఈ ఛానల్ నుంచి వీడియో వస్తుంది అని చెప్పేసి ట్రాఫిక్ని కొంచెం ఇది చేసి మన వీడియోస్ని అయితే పుష్ చేస్తుంది. సో అదైతే ఖచ్చితంగా ఫాలో చేయండి. అండ్ youtube ఛానల్ స్టార్ట్ చేసినంత ఈజీగా సక్సెస్ అయితే రాదండి. ఇంకా చాలా డిప్రెషన్ అయిపోతాము. అంటే అందరినీ చూసేసి ఏముంది ఈజీ అనుకుంటాం, కానీ అంత ఈజీగా అయితే ఏముండదు. చాలా చాలా స్ట్రగుల్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వర్క్, అసలు మనకి ఎడిటింగ్ రాదు, థంబ్నెయిల్స్ రావు. నమ్ముతారా, ఒక థంబ్నెయిల్ కోసం నేను ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేశానంటే అట్లా ఉంటుంది అనమాట స్టార్టింగ్లో నాకు.
ఎడిటింగ్ కానీ, వీడియోస్ కానీ, వాయిస్ ఓవర్ కానీ నాకు రోజులు రోజులు పట్టాయి. అది కాక నేను మా బాబుకి ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు నాకు టైమే ఉండదు. హవిని చూసుకో అదే మా బాబుని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, మా వారికి బాక్స్ పెట్టాలి, అండ్ నేను youtube కూడా మెయింటైన్ చేయాలి. చాలా కష్టమైపోయేది. బట్ నేను ఒక ప్యాషన్ తోటి ఖచ్చితంగా నేను కంటిన్యూ చేయాలి, ఆపకూడదు అని చెప్పేసి ప్రతిరోజు వీడియో ఉండిద్ది నాది. నవంబర్ అక్టోబర్ ఆ టైంలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గృహప్రవేశం అయింది. అప్పుడు నాకు వీడియోస్ చాలా పెండింగ్లో ఉండిపోయినాయి. దానివల్ల నేను ఒకరోజే రెండు రెండు లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేశాను ఒక వన్ వీక్ వరకు. తర్వాత అయితే డైలీ ఒక వ్లాగ్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ నా వ్లాగ్స్ షూటింగ్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, క్లారిటీ కానీ చ పరమ చెత్తగా ఉండిద్ది. నేనే చెప్తున్నా కదా, ఒక్కసారి నేను నా ఓల్డ్ వీడియోస్ చూడండి, వాయిసే బాగుండదు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అనూష, అలాగే మా మామయ్య, మా అమ్మ వీళ్ళందరూ కూడా నాకు చాలా చెప్పారనమాట, ఇట్లా చేంజ్ చేసుకో, ఇట్లా చేంజ్ చేసుకో, అట్లా చేసుకో అని చెప్పి. ఇంకా ఎవరు కూడా అంతగా ఏం పట్టించుకోలేదు, ఎవరి పని వాళ్ళదే కదా. సో మన టాలెంట్ మనకే ఉండాలి, ఎవరు ఏదో చెప్పాలనుకోకూడదు. సో ఫైనల్గా నాకు monetization అయితే డిసెంబర్లో అయిపోయిందండి. ఇంకా డిసెంబర్లో monetization అయిన తర్వాత మనకి మెయిన్ ఏంటంటే షార్ట్స్ కంటే కూడా లాంగ్ వీడియోస్కి వ్యూస్ బాగా వస్తే అమౌంట్ అయితే వస్తుంది. కానీ నాకు ఇప్పటికి కూడా శాలరీ ఇంకా రాలేదు, ఎందుకంటే నాకు పెద్దగా వ్యూస్ ఏం లేవు. కానీ ఏంటంటే ఒక ప్యాషన్ తోటి ఇప్పుడు నేను ఖాళీగా కూర్చున్నాను అనుకోండి, ఈ ఎడిటింగ్స్, ఈ తమ్నేల్స్, లేకపోతే ఈ శాలరీ ఇవేమీ రావు కదా. నాకు ఒక ఒక జాబ్ లాగా అనమాట. బిజీగా ఉంటాను, మైండ్ డైవర్ట్ అవ్వకుండా రోజు ఇది ఒక పనిలాగా పెట్టుకుంటాను. నా డైలీ లైఫ్లో ఇది ఒక పార్ట్ అయిపోయింది. ఇది రోజుకు ఒక వీడియో అయినా తీయకపోతే నాకు ఇంకా అసలు నిద్రే పట్టదు అన్నట్టు అయ్యాను నేను. కానీ మంచిదే కదా, నేను రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు కూడా నేర్చుకుంటాను. వాయిస్లో అంటే సరిగా మీకు చెప్పడం అని, క్లారిటీ అని. నేను నా అక్టోబర్లో నా ఫోన్ పగిలిపోతే మా వారు నాకు కొత్త ఫోన్ తీసి ఇచ్చారు. ఇది వచ్చేసి రెడ్మీ నోట్ ఫిఫ్టీన్ జీ. ఇది వీడియో క్లారిటీ అయితే ఓకే, బాగానే ఉంది. మరి నా పాత ఫోన్ అయితే అస్సలు బా బాగుండేది కాదు. సో ఇప్పుడు నాకు క్లారిటీ బాగానే ఉంది, వాయిస్ కూడా పర్లేదు. ఇంకా బాగా నేర్చుకోవాలి, బాగా మంచిగా మాట్లాడాలి, వీడియో ప్రజెంటేషన్ కూడా చాలా బాగా ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాను. కాకపోతే చాలామంది ఏమంటారంటే మానిటైజ్ అవ్వడం చాలా కష్టం అంటారు. monetization అవ్వడం చాలా ఈజీ అండి. నాకు అనిపించిన విషయం చెప్తున్నా కదా. మనం రోజు లాంగ్ వీడియోస్ పెడితే ఖచ్చితంగా చూస్తారండి. మనం మంచిగా పెడతా ఉంటే. నేను ఫస్ట్లో పిచ్చి పిచ్చిగా తీసి పిచ్చి పిచ్చిగా ఎట్లంటే అట్లా పెట్టేసేదాన్ని. ఇప్పటికీ కొన్ని వీడియోస్కి హండ్రెడ్ వ్యూసే ఉంటాయి అన్నమాట. అట్లా ఉంటుంది. ఇంకా మంచిగా తీసి మంచి క్లారిటీ తోటి పెట్టండి. చాలా హెడ్ఏక్ వస్తుంది, చాలా డిప్రెస్ అయిపోతాము, నిద్రే నిద్రలేని రాత్రులు గడుపుతాము. కానీ అవన్నీ చేయడం వల్ల మనం ముందుకైతే వెళ్ళం కాబట్టి అదంతా తీసేసి పాజిటివ్ mindset తోటి ఈ రోజు కాకపోతే రేపు, లేదు ఒక వన్ ఇయర్, ఒక టూ ఇయర్స్కైనా సక్సెస్ వస్తుంది అని మనం హోప్ చేయాలి. మనం పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండి ఖచ్చితంగా ముందుకెళ్తే పాజిటివ్గానే ఉంటుంది. మనం పట్టుకొని వదలకుండా ఉంటే ఇంకా youtube దేవుడు కూడా మనకి సహకరిస్తారనమాట. మనం మధ్యలోనే గివప్ ఇచ్చేసామంటే కష్టమైపోయిద్ది.
సో ఇదండి నా youtube journey. నేను చాలా ఫేస్ స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. నాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరు. నేనే ఎడిటింగ్ చేసుకుంటా, నేనే తమ్నేల్ చేసుకుంటా, అన్నీ నేనే చేసుకుంటా. వీడియో షూటింగ్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ నేనే చేసుకుంటా. ఒక వన్ పర్సెంట్ ఎవరైనా ఇంట్లో ఉంటే మా వారు కానీ, మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఖచ్చితంగా బయటకు వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయాలి అంటే కనుక నేను అడిగి తీయించుకుంటాను అంతే. మిగిలిందంతా కూడా నేనే తీసుకుంటా. చెప్పాలంటే ఫస్ట్లో వీడియో తీయడానికి కూడా నాకు అసలు కెమెరా యాంగిల్ సెట్ అయ్యే కాదు, చాలా కష్టమయ్యేది. సో చెప్తున్నా కదా, చూసినంత ఈజీగా అయితే ఏది ఉండదు. కానీ monetization అవ్వడం మాత్రం అంత కష్టం కాదండి. శాలరీ రావడమే చాలా కష్టం. మనం monetization అయ్యేలోపే మంచిగా క్లారిటీగా తీసుకొని మంచి వ్యూస్లో ఉంటే కనుక మనకు శాలరీ కూడా తొందరగా వస్తది. షార్ట్స్ అనేవి మనకి ఎక్కువ మందిలోకి రీచ్ అవుతాము. సో దానివల్ల వాళ్ళు మన లాంగ్ వీడియోస్ కూడా చూసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో షార్ట్స్ ఖచ్చితంగా రెండు మూడు అయినా రోజుకి పెట్టుకునేలా చూసుకోండి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు. అలానే లాంగ్ వీడియో రోజుకొకటి ఒక టైం అయితే మెయింటైన్ చేసుకోండి. దానివల్ల వ్యూవర్స్ కూడా ఈ టైంకి వీడియో వస్తుంది అనేది అయితే అర్థమవుతుంది. సో అదండి ఫైనల్గా నా వన్ ఇయర్ స్ట్రగుల్స్ అయితే అంత ఈజీగా ఏం అవ్వలేదు. ఇంకా చిన్న బాబుతో అయితే ఇంకా చాలా కష్టమైంది. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ అని, హెల్త్ ఇష్యూస్, ఇంట్లో ప్రాబ్లమ్స్, లేకపోతే ఇంట్లో పనులు చాలానే ఉంటాయి కదా ఆడవాళ్ళంటే, అదనమాట. సో ఫైనల్గా నా నా నేనేమైతే ఏదైతే చెప్పాలనుకుంటున్నా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో బాగానే మీకు అర్థమైంది, ఇది మీకు ఒక్కరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అయితే నేను హోప్ చేస్తున్నాను. సో మీరైతే అసలు నెగిటివ్ అయిపోవడము, డిప్రెస్ అయిపోవడం మాత్రం అస్సలు చేయొద్దు. దానివల్ల అసలు యూజే లేదు, టైం వేస్ట్ అనమాట మనకి. అది హెడ్ఏక్ తెచ్చేసుకొని టైం వేస్ట్ చేసుకొని మనకి ఇంకా అసలు ఆలోచన కూడా రాదు. దానికి బదులు ఒక బయటకు వెళ్ళడం, లేదంటే ఒక మంచి బుక్ కానీ, ఒక మంచి షో కానీ ఏదో ఒకటి చూసి మైండ్ రిలాక్స్ చేసుకొని మంచి మంచిగా వీడియోస్ తీయండి. నాకు అర్థమైన విషయం ఏంటంటే youtube లో ఫుడ్ వీడియోస్ బాగా చూస్తారండి. ఫుడ్ అంటే ఎవరికైనా ఒక ఎమోషన్ కదా. సో ఫుడ్ వీడియోస్ కూడా ట్రై చేయండి, వ్లాగింగ్ అని మీ ఇష్టం, మీ కేటగిరీని బట్టి. సో నాకైతే అనిపించిన విషయాలు ఇవి. I hope మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయింది అనిపిస్తే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఛానల్స్ మీరు ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేశారు, monetization అయిందా, శాలరీ వచ్చిందా, లేకపోతే నార్మల్ వ్యూవర్స్కి నా ప్రాబ్లం అర్థమైందా, నా బాధ అర్థమైందా అనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.